హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ అమ్మవారికి ప్రీతికరమైన కమ్మని చక్కెర పొంగలి ప్రసాదం. మనం ఈ శ్రావణ మాసంలో ప్రసాదాలుగా ఒక నైవేద్యం కింద మనం ఈ చక్కెర పొంగలి చేసి పెట్టచ్చు. చాలా చాలా కమ్మగా గుడిలో ప్రసాదం లాగా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ముందుగా దీంట్లో త్రీ బై ఫోర్త్ బియ్యం తీసుకోవాలి. ఈ హాఫ్ కొలత ఏదైతే ఉందో దానికి పెసరపప్పు తీసుకోవాలన్నమాట. త్రీ బై ఫోర్త్ బియ్యము, వన్ బై ఫోర్త్ పెసరపప్పు తీసుకోవాలి చక్కెర పొంగలికి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ముందు ఈ పెసరపప్పుని మనం లైట్గా దోరగా వేయించుకుందాం.
ఇప్పుడు ఈ పెసరపప్పు అంతా ఒక కుక్కర్లో వేసుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు సన్న మంట మీదే ఈ పెసరపప్పు అంతా వేయించుకోవాలి. ఇవి మంచి వాసన వచ్చేలాగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ఇవి ఇప్పుడు నాకు ఇవి వేగడానికి ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇంకా ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకున్నాం కదా, ఇంకా పొయ్యి ఆపేసేసుకున్నాం.
ఇప్పుడు ఇవి వేయించుకొని పెట్టుకున్నాం కదా పెసరపప్పు, దీంట్లోనే బియ్యం వేసేసుకొని ఇవి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మనం పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసాను. ఇప్పుడు దీనికి ఒక గ్లాసుకి గాను రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుంటున్నాను. రెండు గ్లాసుల మీద కొంచెం వాటర్. ఇప్పుడు రెండు గ్లాసుల మీద కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఆపేసుకోవాలి. ఇప్పుడు చక్కెర పొంగలికి గాను హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు పంచదార మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. బెల్లం ఎక్కువ, కొంచెం పంచదార తక్కువగా పెట్టుకోవాలి. అప్పుడు చక్కెర పొంగలి టేస్ట్ బాగుంటుంది. పంచదార బెల్లం రెండు కలిపి చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పులు కూడా మనం పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్రెషర్ పోయింది, కుక్కర్ మూత. ఇప్పుడు అన్నం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి సన్న మంట మీద ఉంచుకొని మనం దీంట్లో మనం ఇందాక తురుము పెట్టేసుకున్న బెల్లము, హాఫ్ కప్పు పంచదార, దీంట్లోనే నేను యాలకులు దంచి పౌడర్ కూడా చేసుకున్నాను, అది కూడా కలిపి వేసేసేయడమే. ఇప్పుడు కొంచెం వాటర్. ఇప్పుడు ఇది మొత్తం అన్నము బెల్లం పంచదార కరిగేలాగా మొత్తం కలుపుకోండి. మీరు కావాలనుకుంటే బెల్లము పంచదార ముందే కరిగిచ్చేసేసుకొని పాకంలాగా చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. లేదు ఇలా డైరెక్ట్గా రైస్లో వేసేసుకొని సన్న మంట మీద ఇట్లా తిప్పుకుంటూ ఉండండి. బెల్లము పంచదార మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడు ఇది సన్న మంట మీదే ఉంచుకొని ఇట్లా పక్కన పెట్టుకోండి. ఇది బెల్లం అంతా కరిగిపోతుంది.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకుందాం.
ముందు కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఈ జీడిపప్పు కూడా వేసేసుకుందాం. మీకు కావాలంటే ద్రాక్ష అయినా వేసుకోవచ్చు అన్నమాట. ఇవి సన్న మంట మీదే వేయించుకోవాలి మాడకుండా. జీడిపప్పు కొబ్బరి బాగా వేగిపోయినాయి, ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు బెల్లం పంచదార కరిగిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే బాగా కరిగిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు కొబ్బరి అంతా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇంకో రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకొని ఇంకా తీసేసుకున్నాం. మనకి ఈ శ్రావణ శుక్రవారం అమ్మవారికి ప్రసాదంగా ఈ చక్కెర పొంగలి పెట్టచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఏ పండగలకైనా ఇలా చక్కెర పొంగలి సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇంకా పొయ్యి ఆపేసేసి సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన చక్కెర పొంగలి రెడీ. ఇది ప్రసాదాలుగా మనం చేసి పెట్టచ్చు. ఏ పండుగలకైనా ఇలా చక్కెర పొంగలి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసేయచ్చు. మీకు ప్రసాదాల వీడియోలు కావాలంటే నా దాంట్లో ప్లేలిస్ట్లో ఉంటుంది. పులిహార కానీ ప్రసాదాలు చాలా చేశాను, చాలా వెరైటీలు, చక్కెర పొంగలి, పొంగలి, సేమియా పాయసం, ఇలా ఏ వీడియో అయినా మీరు ప్లేలిస్ట్లో ఉంటాయి. నా హర్షి తనూస్ వరల్డ్లో ప్లేలిస్ట్లో ఉంటాయి. మీరు కంపల్సరీ చూసి లైక్ చేయండి.
ఇప్పుడు ప్రసాదం చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టాను. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. ప్రసాదంగా చేసి నైవేద్యం పెట్టాను కదా, ఇంకా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.